వినే ప్రభుత్వం చెప్పడానికి నేను ప్రభుత్వ ప్రతినిధిగా చెప్తున్నాను మీరు ఎప్పుడైనా సరే మీరు మమ్మల్ని నిలదీయండి అని నేను అడిగినప్పుడు మీరు ఓటేసారో లేదో నేను కూడా అడగట్లా ఇందాక చాలా నా పెద్దలు వేదికపైన మాట్లాడితే ఒకటే చెప్పారు ఈ పార్టీ కాకపోతే మేము పెన్షన్లు తీసేస్తున్నారు కృష్ణరాజు గారు చెప్తా వాళ్ళ పార్టీ మెంబర్లు అయితేనే మేము ఇస్తాం నేను మీకు మాటిస్తున్నాను గత ప్రభుత్వంలో కాదు మీరు ఏ పార్టీకి సంబంధించిన వారైనా కనీసం మీకు ఇవ్వటం అది మా కనీస ధర్మం ఈ ప్రభుత్వ బాధ్యత పిఠాపురంలో తీసుకొచ్చి మీకు అలాంటి సమస్య ఏదైనా ఉంది అంటే మీరు ఓటు వేయకపోయినా కానీ అర్హత ఉన్నవారికి అది మీకు ఇంటికి వచ్చి తీరుతుంది గత ప్రభుత్వం విలేజ్ వాలంటీర్స్ అని ఒక ప్రైవేట్ సంస్థను పెట్టారు డోర్ డెలివరీ చేస్తాం పెన్షన్స్ అని మంచిది అది కానీ దాంట్లో ఒక కీలకమైనది ఏంటంటే ప్రతి ఇచ్చే ప్రతి పెన్షన్కి మా దృష్టిలో ఉన్నది ప్రతి నియోజకవర్గంలో ఉన్నది కనీసం వంద తక్కువ కాకుండా మూడు వందలు కనీసం దాంట్లో ఇచ్చినందుకు వాళ్ళు తీసుకునేవారు దాన్ని లంచం అంటామా లేదంటే చిన్న నజరాన అంటాం ఏదంటే దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు అలా కాకుండా చంద్రబాబు గారి ఆదినాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం లీడ్ పార్ట్నర్గా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం జనసేన విన్నుదన్నగా నిలబడ్డ ఈ కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు కేంద్ర నాయకుల ఆశీస్సులతో నిలబడ్డ ఈ ప్రభుత్వం నువ్వు చప్పలు కూడా నచ్చిందా నువ్వే చెప్పలు మోదీ గారు చప్పలు కొట్టాలి మనం చేసిన కృషికి నువ్వు అర్థం చేసుకున్నావు ఒక్కటే మోగింది కానీ మొత్తం అందరూ మోగింది నీ వల్ల వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి అని భయపెట్టిస్తారు అందరు మీరు చెప్పండి ఎక్కడ ఆగినాయి ఎక్కడ ఆగలేదు అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను మన పంచాయతీరాజ్లో అంటే మనకి ఒక పిఠాపురంలోనే ఆరు వందల షన్మ సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ కదా మనకు జిల్లా మొత్తం మీద జిల్లా మొత్తం మీద సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ ఆరు వందల సచివాలయాలు వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తూ ఉన్నారు వాలంటీర్స్ లేకపోతే ఎక్కడాగిన చెప్పండి ఈ రోజు పెన్షన్స్ ఆగో కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం